నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. కార్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చాలా తక్కువ తిరిగింది కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది X U V five hundred W ten variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి, రెండు వేల పదిహేను ఏడవ నెల బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఈ బండి నాలుగు టైర్లు కూడా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి ఉన్నాయి, ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుండి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు, టోటల్ ఒరిజినల్ గా ఉందండి వెహికల్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను, చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ అండి. బ్లాక్ కలర్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు, చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఏడో నెల బండి అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్గా ఉందో చూసుకోవచ్చు. బిఎఫ్ సిరీస్ రెండు వేల పదిహేను ఏడవ నెల బండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి, ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా అయితే ఉంది. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్లే అండి, ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. మీకు ఒక చాసిస్ నెంబర్ ఇది కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు దీన్ని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్ వెనక సీట్లలో కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదండి. దీనికి హెడ్ రెస్ట్లలో స్క్రీన్లు అయితే పెట్టించుకున్నారా, వర్కింగా కాదా అన్నది అయితే నేనైతే చెక్ చేయలేదు. సో వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి దీంట్లో. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఇది టాప్ మోడల్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చండి. రీడింగ్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్ తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు, ఒరిజినల్ బండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఏ పిల్లర్లో ఉంటుంది, రెండు పిల్లర్లో ఏ పిల్లర్లో ఉంటుంది, బి పిల్లర్లో రెండు ఉంటాయి, ఫ్రంట్ సీట్లలో రెండు అయితే ఉంటాయండి. ఇంకా చూసుకోవచ్చు, సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చూసుకోవచ్చండి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, చూసుకోవచ్చు.
దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు కస్టమర్ అయితే. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. దీంట్లో స్క్రీన్లు అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, అంత క్లియర్గా ఉంది. W ten X five hundred అండి. ఇంకా చూసుకోవచ్చు బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, ఈ కవర్లు కూడా ఇంత మట్టుకు అయితే ఊడిపోలేదు. ఇది చూసారా, ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు. వీల్ రాడ్ జాకిపాన కవర్లు కూడా అంతే ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసారు కదా స్కెచ్ మార్కింగ్స్ ఒరిజినల్గా. భయ్యా బానెట్ గోలోనా టోటల్ జెన్యున్గా ఉందండి వెహికల్ వచ్చేసి. మీకేం డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. నేను ఏ వెహికల్ అయినా సరే ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొస్తాను. మాకు ఇక్కడ రెగ్యులర్గా డీలర్లు కార్లు అమ్మే వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చెప్తారని ఏం లేదండి. మనం దగ్గరికి వెళ్ళి మాత్రం లైవ్లో అయితే చెక్ చేసుకోవాల్సింది. ఎవరైనా సరే రెగ్యులర్ కొనే వాళ్ళైనా సరే వాళ్ళు జెన్యున్గా చెప్తారని గ్యారంటీ ఉండదు. మనం లైవ్లో చెక్ చేసుకుంటేనే మనకి ఓకే అన్నట్టు చూసుకోవచ్చండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చినటువంటి ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఇంకా చూసుకోవచ్చండి, యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కొన్ని కొన్ని స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి ఒరిజినల్గా. యాప్రాన్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. మనకు రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W ten variant, Mahindra X U five hundred W ten variant two thousand fifteen model, ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. కేవలం ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నాలుగు టైర్లు కూడా రెండు వేల పదిహేనులో వచ్చి ఉంటున్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మనోళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఏడు లక్షల తొంభై వేలు చెప్తే ఏడు యాభైకి ఇస్తారా, ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తే ఎనిమిది లక్షలకి ఇస్తున్నారా? ఎంత తక్కువ చెప్పినా కానీ ఇంకా తక్కువగా అడుగుతున్నారండి. నిన్న ఒక ఎస్ క్రాస్ వెహికల్ అయితే పెట్టాను, అది ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే పెట్టాను. ఫైనల్ రేట్ వల్ల ఐదు లక్షల ఇరవై వేలకి ఇస్తా అన్నారు. ఐదు లక్షల ఇరవై వేలు అని నేను అందరికీ చెప్తూ ఉంటే ఐదు లక్షల ఇరవై వేలు ఎందుకంటే ఐదు లక్షలకి ఇవ్వమంటున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎస్ క్రాస్ బండి ఐదు లక్షల ఇరవై వేలు అంటే కూడా ఇంకా బార్గెనింగ్ చేస్తున్నారండి. నేను ఆల్రెడీ వాళ్ళతోటి బార్గెనింగ్ చేసే ఏ బండి అయినా మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చెప్తాను. వాళ్ళు చెప్పిన రేటు తీసుకొచ్చి నేను వీడియోలో చెప్పాలంటే నేనైతే ఏ బండి కూడా అట్లా చెప్పనండి. ఏ బండి అయినా సరే వాళ్ళు అడుగుతారు, ఆరు లక్షలు అడుగుతారు. వాళ్ళు ఆరు లక్షలు పెట్టమంటే నేనైతే వీడియోలో పెట్టను. నేను వాళ్ళతో బార్గెనింగ్ చేసి ఒక రీజనబుల్ ప్రైస్ ఫిక్స్ చేసి వాళ్ళతో మాట్లాడి మీకు పెట్టి దాంట్లో కొద్దిగా నెగోషియబుల్ చేసి అయితే మీకు ఇస్తాను. అంతేగాని వాళ్ళు చెప్పిన రేటు ఇప్పుడు ఆరున్నర లక్షలు చెప్పి ఐదున్నర లక్షలకి ఇస్తున్నారండి, లక్ష రూపాయలు తగ్గించారని చెప్పి ఆ టైప్ అయితే నేనైతే వ్యాపారం అయితే నేను చేయనండి. ఏదైనా సరే జెన్యున్గా ఒక పదివేలు ఇరవై వేలు బ్యాలెన్స్ తోటి అయితే ఏ బండికైనా నేనైతే అది పదిహేను లక్షల రూపాయల బండి అయినా సరే ఒక పది ఇరవై వేల రూపాయలు అంతకంటే బార్గెనింగ్ అయితే నేనైతే చెప్పను. అలాంటి పని అయితే నేను చేయనండి. ఎవరైనా ఉద్దేశం ఉంటే నా వీడియోలో ఏదైనా బండి పెడితే ఈయన ఏడు లక్షలు చెప్పాడుగా ఐదు లక్షలకి ఇస్తాడా, ఆరు లక్షలకి ఇస్తాడా, అలాంటి నేను ఎప్పుడు కూడా చేయనండి. ఏదైనా జెన్యున్గా చెప్తాను. రైట్, ఇంకా ఈ బండి అయితే ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఒక పదివేలు ఇరవై వేలు అటు ఇటు ఉంటుంది కానీ అంతకంటే అయితే ఎక్కువ అయితే ఉండదండి. బండి కండిషన్ పరంగా మాత్రం నన్ను అడగండి, నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. ఈ బండే కాదండి, ఏ బండి తీసుకొచ్చినా సరే నేను ఫస్ట్ క్లాస్ అన్ని కరెక్ట్గా ఉన్న వెహికల్ అయితే తీసుకొచ్చి అయితే మీ ముందుకైతే చూపెడతాను. ఏడు లక్షల తొంభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఏమైనా తప్పుగా అనుకుంటే తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తానండి. నేను అబద్ధం చెప్పి ఏదో ఒకటి బండి చెప్పేసి బండి అమ్మాలనే ఉద్దేశం అయితే నాకు ఉండదు. ఏదైనా సరే ట్రాన్స్పరెంట్గా వైట్ పేపర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది నా పనితీరు. ఏదైనా సరే బండి రిపోర్ట్ అయినా అలాగే చెప్తాను, రేట్ అయినా అలాగే చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మీకు ఎంత తక్కువకి ఇప్పించినా సరే అది మళ్ళీ నేను డెలివరీ ఇచ్చేటప్పుడు నేను ఆ బండికి నేను ఈ రేటుకి ఇప్పించానని మళ్ళీ మీకు ఛానల్లో అయితే ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను పలానా రేటుకి ఇప్పించానండి అని చెప్తా ఉంటాను. సో మీరు ఎంత తక్కువకి ఇప్పిస్తే అంత పేరు నాకే వస్తుందండి. నేను ఏ రేటుకి ఇప్పించాను ఏందన్నది మీరు ప్రతి ఒక్కటి వీడియోలో నేను డెలివరీ ఇచ్చేటప్పుడు అయితే నేనైతే చెప్తా ఉంటాను. మీకు ఎంతవరకు తగ్గించి ఇప్పియాలో అంతవరకు అయితే తక్కువకి ఇప్పించడానికి నేనైతే ట్రై చేస్తాను. ఓకే సార్, ఈ వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్కి ఉందండి. ఎవరికైనా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.